హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sivalakshmi vlogs. ఈరోజు అయితే నేను చికెన్ బిర్యానీ చేస్తున్నానండి. కేజీ బావు చికెన్ అయితే తెచ్చినాడు. ఇంకా కేజీ బావు అయితే నీట్గా కడిగి పెట్టి ఒక హాఫ్ కేజీ అయితే పక్కకు తీసి పెట్టినాను. ఇంకా ముక్కాలు కేజీ అయితే గిన బిర్యానీ చేస్తున్నాను. ఇంకా చెక్క, లవంగాలు, ఉల్లిపాయలు అయితే ముందే వేయించి పెట్టుకున్నానండి. అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ మసాలా, కొత్తిమీర, పుదీనా, అన్నీ, నెయ్యి, ఇంకా నిమ్మకాయ, పెరుగు అంతా కలిపి పెడుతున్నాను. అట్లా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కలిపి పక్కన పెడతాను. హాఫ్ అన్ అవర్ అట్లా కలిపి పక్కన పెడితే బాగా ఉప్పు కారం బాగా పట్టుకుంటుంది. ఇంకా ముక్కాలు కేజీ చికెన్కి అయితే గిన కేజీ బియ్యం తీసుకున్నానండి. ముక్కలు అయితే ఈరోజు బాగా కొట్టినారు, బాగున్నాయి, బాగా నీట్గా కొట్టినారు, బాగున్నాయి. ఇంకా అట్లా కలిపి పెట్టి ఇంకా మూత పెట్టి పక్కన పెడుతున్నానండి. ఇంకా బియ్యం అయితే ఒక 10 నిమిషాలు ముందే కడిగి పెట్టుకున్నాను. బియ్యం అయితే ఎక్కువ నానాల్సిన అవసరం లేదు. బాస్మతి రైసు మన మామూలు రైస్ అన్నానికి అయితే కొంచెం ముందే నానబెట్టుకుంటాము, దీనికి అవసరం లేదు. ఒక 10 నిమిషాలు అయితే ముందు నానబెట్టి పెట్టి ఇంక అట్లే పెడుతున్నానండి. జీలకర్ర, బిర్యానీ ఆకు అన్నీ వేసి దాంట్లోనే ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసేసినాను. ఒక నిమ్మకాయ రసము, ఉప్పు, నిమ్మకాయ అయితే కొంచెం పిండినాను, అట్లే రెబ్బ అయితే అట్లే వేస్తాను నేను. ఇంకా ఒక ముక్కాలు భాగం అన్నం ఉడికితే చాలండి, ముక్కాలు భాగం ఉడకాల. ఇంకా మళ్ళీ దీంట్లో మన బిర్యానీలో కూడా ఉడకాలి కదండి చికెన్ అది. అన్నం అయితే ఎసురు అయితే ఎక్కువైందండి, ఎసురు పక్కకు పోస్తాను, కాబట్టి అంతే పోసుకుంటాను నేను ఎసురు. అన్నం గిన్నె కూడా పెద్దది చిన్నది అయిందండి, అన్నం అంతా నిండాగా అయిపోయింది. ఇంకా నేనైతే నా లేయర్ లేయర్ వేయలేదండి, మామూలుగా అట్టనే ఆ గిన్నెలోనే మ్యాగ్నేట్ చేసి పెట్టినాను, అట్టనే వేస్తున్నాను అన్నము. ఇది ఇండస్ వ్యాలీదండి, అడుగైతే అంటదండి, బాగుంది బిర్యానీ పాట అయితే బాగుందండి. ఎవరన్నా తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోండి, భలే ఉంది. అడుగు అయితే అస్సలు అండదండి, బాగుంది. మనం మన సిల్వర్ గిన్నెలలో చేస్తే గిన్నె అడుగు అంటుతుంది, బాగుండదు. దీంతో అయితే భలే వస్తుందండి. నేను ఇది రెండోసారి చేయడం దీంతో బిర్యానీ సూపర్గానే ఉంటుంది, బాగుంటుంది. ఇంకా దీంట్లో అయితే గిన్నె ఉల్లిపాయలు అన్నీ వేయించినట్టు ఇంకా కొన్ని పానిచ్చుకున్నాను, దీంట్లో కూడా వేస్తున్నాను. ఇంకా పైన అయితే కొత్తిమీర, అది పుదీనా వేస్తున్నాను. వేసి వాటర్ అయితే కొంచెం వేసుకుంటున్నాను, ఆ గ్రేవీ అయితే చాలదని కొంచెం వాటర్ వేసి పెడుతున్నాను. ఇంకా పెట్టినాక అది రంధ్రంలో కూడా కొంచెం దానికి ఒక టిష్యూ పేపర్ అట్లా చుట్టి పెడుతున్నాను. ఒక 4-5 నిమిషాలు అయితే గిన కొంచెం ఐలోనే పెడతానండి. ఐలోనే పెడితే ఉడుకుతుంది. ఇంకా మళ్ళీ సిమ్లో పెట్టినాను 10 నిమిషాలు, 10-15 నిమిషాలు సిమ్లో పెట్టినాను. ఇంకా చూడాలి ముక్కలు ఉడికినాయో లేదో చూసి, ఉడకడం అయితే ఉడికింటాయి, మెత్తగా మెత్తగా అయితే ఉడికినాయండి. బాగా వచ్చింది బిర్యానీ, బాగా సూపర్గానే వచ్చిందండి బిర్యానీ అయితే గిన. ఇంకా దాంట్లోకి అయితే కర్రీ చేసినాను, పెరుగు పచ్చడి, క్యారెట్, బీట్రూట్ అన్నీ వేసి పెట్టినాను, బాగా వచ్చింది.